నమస్తే, CLUETODAY news కు స్వాగతం. లయన్స్ క్లబ్ తాండూరు అధ్యక్షులు శరణు బసప్ప కూతురు కీర్తన రామ్ చరణ్ వివాహ వార్షికోత్సవం సందర్భంగా వార్డ్ నెంబర్ ఇరవై గాంధీనగర్ అంగన్వాడీ కేంద్రానికి చైర్లు, ర్యాక్లను అందజేశారు. లయన్స్ క్లబ్ తాండూరు అధ్యక్షులు శరణు బసప్ప ఆధ్వర్యంలో అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు, రానున్న రోజుల్లో కూడా సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టనున్నట్లు వివరించారు. చైర్లు లేక చిన్నపిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉండటంతో అంగన్వాడీ టీచర్ రాధ చెప్పడంతో అధ్యక్షులు శరణు బసప్పను స్పందించి పిల్లలకు చైర్లు, ర్యాక్లను అంగన్వాడీ కేంద్రానికి అందజేయడం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ కార్యదర్శి నటరాజ్, treasurer Gowrishankar, Salla Damodar, Om Prakash, Somani, why Basanappa, M L Sangappa, anganwadi ఆయా అనిత, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతమంది ఉన్నారు?
ఓకే ఓకే రెడీ.
పో నువ్వు ఇక.
అనిత, అది కాదు పద్ధతి. ఇట్లా ఇట్లా వరుసగా వరుసగా కూర్చోబెడతా.
పో.
మీరు కుర్చీ తీసుకున్నాడు.
Very good, very good. తీసుకో
రా, కూర్చుందిరా ఇక్కడ.
తీసుకో కుర్చీ. Very good.
నేనే గర్భనయ్యే.
రెండో మూడో వరుస ఏంటి?
లే.
కూర్చో.
దా.
బయట.
పో అక్కడ.
ఈరోజు ఈ అంగన్వాడీ కేంద్రానికి విద్యార్థుల ఉపయోగార్థము చైర్స్ మరియు ఒక ర్యాక్ శరణబసప్ప మరియు వారి కుటుంబ సభ్యుల సహకారంతో డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే ఫిఫ్త్ సెప్టెంబర్ ఉపాధ్యాయ దినోత్సవం వస్తుంది. దాన్ని పురస్కరించుకొని రాధా మేడం గారికి మరి ఆయా గారికి ఇక్కడ లయన్స్ క్లబ్ తరఫున సత్కరించడం జరిగింది.
విశిష్టత చెప్పుదే డిస్ట్రిక్ట్ పెద్దలు మరియు బిఎస్టి సంగప్ప గారు, అంగన్వాడీ ఉపాధ్యాయురాలు ఆయమ్మ గారు, మీ యొక్క విశిష్టత ఏంటంటే పాత ఇంట్లో ఒక పిల్లగాడు ఉంటేనే వాడికి పట్టుకోలేరు, వాడికి సంజాయించడానికే తిప్ప ముప్పలు పడతారు. మీరు ఇంతమంది ఇరవై ఐదు మంది పిల్లలకు, చిన్న పిల్లలకు మీరు అవగాహన చేసి వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పుతున్నారంటే మీకు తలవంచి నమస్కారం చేస్తున్నామమ్మా. Thank you. ఇలాగే ఉండండి, మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పేసి కోరుతూ
ఎల్లప్పుడూ ఉంటాయి. భవిష్యత్తులో కూడా మేము తప్పకుండా మా సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఒక బాబు ఉంటే ఒక ఫోన్ తీసుకొని ఇస్తాం మనం.
విజన్ విజన్ సెంటర్ రన్ చేయడం జరుగుతుంది. దాని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఒక్క నెలలో రెండు క్యాంపులు చేస్తాము. ఉచితంగా ఆపరేషన్లు, కంటి ఆపరేషన్లు మేము చేయిస్తాము.
ఈ ఈ నెల పదకొండవ తారీఖు ఉంది. ఆ విధంగా ప్రతి నెల రెండు మరియు నాలుగవ గురువారం లోపల క్యాంప్ ఉంటుంది. ఆ క్యాంపు బాలాజీ నర్సింగ్ హోమ్ పక్కన రెయిన్బో హాస్పిటల్లో చేస్తాము. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే రెఫర్ చేయొచ్చు. ఉచితంగానే కంటి ఆపరేషన్ నిర్వహించబడుతుంది. హైదరాబాద్ సాధురామ్ ఐ హాస్పిటల్ వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి ఇవాళ వరకు నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నామని తెలియజేయడకు సంతోషిస్తున్నాం.
లయన్స్ క్లబ్ నుండి అంగన్వాడీ స్కూల్కు చైర్స్ డొనేట్ చేసే ప్రోగ్రామ్ కోసం ఇక్కడ అంగన్వాడీ స్కూల్కి వచ్చినాము. ఆ, రాధా మేడం గారికి పిల్లలకి చైర్స్ ఇంకా ర్యాక్ హ్యాండ్ ఓవర్ వాళ్ళకి సర్ పిల్లలకి వాళ్ళకి యూజ్ వస్తుందని చెప్పి లయన్స్ క్లబ్ నుండి డొనేట్ చేస్తున్నాం. మనకు మేడం గారు.
వచ్చిన Lions Club chairman, Lions Club president, chairman, కోశాధికారి అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
urgent.
నేను ఇక్కడికి ఇంతకుముందు వచ్చిండ్రు విజిట్ చేయడానికి, అంటే అటు పోతుంటే వచ్చిండ్రు మా సెంటర్ విజిట్కు చూద్దామని వస్తే నేను అడిగిన, కొంచెం మాకు ఏదైనా డొనేట్ చేస్తే బాగుంటుంది, పిల్లలు కింద కూర్చుంటున్నారు కదా, కొంచెం చైర్స్ ఏమన్నా ర్యాక్ మాకు పెట్టుకోవడానికి ర్యాక్ కూడా లేదు, కొంచెం ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను అడగడం జరిగింది. అడిగినందుకు మాకు ఇక్కడ మా సెంటర్ను వచ్చి మాకు చైర్స్ ర్యాక్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వీడియో చాలు రావా?
అనిత సౌండ్
అందరికీ శుభోదయం. లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమానికి వచ్చేసిన మా సెక్రటరీ నటరాజ్ గారికి, ట్రెజరర్ గౌరీశంకర్ గారికి, డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ట్రెజరర్ సోమాని గారికి, క్యాబినెట్ మన క్యాబినెట్ సెక్రటరీ మన సర్వదామోదర్ గారికి, మన డిస్ట్రిక్ట్ మెంబర్ బసప్ప గారికి, లయన్ మెంబర్ మన సంగప్ప గారికి, మరియు ఐవిజన్ చైర్మన్ బాబా గారికి స్వాగతం, సుస్వాగతం.
సార్ వాళ్ళు ఉన్నారు గమ్ముకుండు. సార్లు ఉన్నారు, కొడతారు. చేతులు కట్టుకుని సార్ మేము.
మన లయన్స్ క్లబ్ తరపు నుంచి ఇక్కడ వచ్చింది ఎందుకంటే పక్కన మన లయన్స్ క్లబ్ భవనం కోసం వచ్చినాం ఒక రోజు. ఆ రోజు వర్షం పడుతుంటే ఇక్కడ వచ్చాము మేము. వస్తే మేడం పిల్లలతో అంతా ఆడుకుంటూ పిల్లలు రిబర్ ఆట ఆడిపిస్తుంది. ఆమె అడిగింది మాకు, సార్ మీరు లయన్స్ క్లబ్తో ఏమన్నా డొనేట్ చేస్తే బాగుండే చైర్స్ ఇట్లా అన్నందుకు మన లయన్స్ క్లబ్లో హౌస్లో పెట్టినందుకు అందరూ సహకరించారు. ఈరోజు ర్యాకు చైర్స్ ఇవ్వడం జరుగుతున్నది. లాంగ్ లీవ్ లయన్స్ క్లబ్.
జన్మదినం ద్వారా ఎట్లా ఇవ్వబడుతుంది చెప్పండి.
మా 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 పాప మ్యారేజ్ సందర్భంగా మా పాప డొనేట్ చేసిన చైర్స్ ర్యాక్ ఏమి మా మా తరపు నుంచి ఇచ్చాము.
అది లయన్స్ లయన్స్ క్లబ్ సౌజన్యంతో ఇవ్వబడుతుంది అని చెప్పి.
లయన్స్ క్లబ్ తరపు నుంచి అనుకో, ఏదైనా లయన్స్ క్లబ్ తరపు నుంచి లయన్స్ క్లబ్ సౌజన్యంతో ఇవ్వబడుతుంది.